శ్రీకాకుళం జిల్లా బంగాళాఖాతంలో అల్పపీడనం వల్ల 2 రోజులుగా వర్షం పడడం వలన శ్రీకాకుళం జిల్లాలో విస్తృతంగా వర్షం పడడం వల్ల ప్రధానమైన కూడళ్ల వద్ద కాలువలు పూడికలు.
బంగాళాఖాతంలో అల్పపీడనం వల్ల 2 రోజులుగా వర్షం పడటం వలన శ్రీకాకుళం జిల్లాలో విస్తృతంగా వర్షం పడటం వల్ల ప్రధానమైన కూడలిల వద్ద కాలువలలో పూడికలు నిండిపోవడం ద్వారా రోడ్లపై నీరు నిండిపోయింది. ముఖ్యంగా day and night RTC complex, Rythu Bazar, PSNM school, Ramalakshman junction, Madhava Motors, DCCB colony, Indiranagar colony మరియు గోవిందనగర్ కాలనీ రేపు వినాయక చవితి వేడుకలు ఉండటం వల్ల ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. కనీసం నిత్యావసర వస్తువులు కూడా తెచ్చుకోవడానికి వీలు లేకుండా అవుతుంది. శ్రీకాకుళం జిల్లాలో ప్రధానంగా ఇలా నీరు రోడ్లపై నిండిపోవటానికి కారణం కాలువల వల్లనే. వర్షం 10 నిమిషాలు పడినా రోడ్లపై నీరు నదిలా తలపిస్తుంది. దీనిని పట్టించుకునే నాథుడే లేడా అనేలా అధికారులు మరియు ప్రజాప్రతినిధులు ఉంటున్నారు.